కాంగ్రెస్ కనుసన్నల్లోనే కల్వకుంట్ల కుటుంబం నాటకం జరుగుతోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. 6 గ్యారంటీల అమలు వైఫల్యంపై చర్చ జరగకుండా కవిత చిట్చాట్ పేరిట కుట్రకు తెరలేపారని దుయ్యబట్టారు. అవినీతి, కుటుంబ పార్టీ అయిన బీఆర్ఎస్తో బీజేపీ ఎప్పుడు కలవబోదని బండి సంజయ్ తేల్చి చెప్పారు.
డ్రామా అంతా కాంగ్రెస్ పార్టీదే. ఆ కవితక్క విషయం కూడా కాంగ్రెస్ పార్టీదే. కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో సినిమా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. తీన్ పత్తా అన్నాము, చూసారు చాలా మంది తీన్ పత్తా పత్తల, ఇప్పుడు చార్ పత్తా ఆట నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. హరీష్ రావు గారు, కవిత గారు, కేటీఆర్ గారు, సంతోష్ రావు గారు, చార్ పత్తా ఆట నడుస్తున్నది. దీనిలో కేసీఆర్ గారి బాబు జోకర్ ప్రెస్ పెట్టారు. ఈ కవితక్క చర్చను దీంతో తెలంగాణ రాష్ట్రంలో లాభం జరుగుతుంది అని చెప్పండి. ఇంకా ఆరు గ్యారెంటీల గురించి చర్చ జరగాలని గీ లెటర్లు చిట్ చాట్ల పేరుతోని ఇదేం పద్ధతి? టీఆర్ఎస్ మేము పట్టించుకుంటామన్నా? అది ఫామ్ హౌస్ పార్టీ, కుటుంబ పార్టీ, అవినీతి పార్టీ. కవితక్కను అరెస్ట్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ బీజేపీతో కలవడానికి ప్రయత్నం చేసింది. దరిదాపులో రానియాలి బీఆర్ఎస్ పార్టీని. ఇది కాంగ్రెస్ ప్రొడక్షన్, దీనికంతా కూడా దీని ప్రొడ్యూసర్ ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. అందరికీ ఇచ్చాం అవకాశం, బీజేపీకి ఇద్దాం అధికారం అని చెప్పి ఒక ఆలోచనతోని తెలంగాణ రాష్ట్ర ప్రజానికం ఉన్నారు. కాబట్టి ఎవ్వరు ఏం అడ్డుకున్నా కూడా వాళ్ళందరూ కాంగ్రెస్ బీఆర్ఎస్ భవిష్యత్తులో గ్యారంటీ గతంలో ఒక్కటైనట్టు గతంలో కలిసి పోటీ చేసారు. ఈసారి మళ్ళీ కలిసి ఒకటే జరగాలి, గ్యారంటీ ఒకటే జరగాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ లేదు, కెపాసిటీ లేదు, చార్పత్తా గేమ్ నడుస్తున్నది. కాబట్టి వాళ్ళిద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే బీజేపీని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు అడ్డుకున్నా అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావడానికి కూడా అడ్డుకోలేరు.